ఉదయ్ న్యూస్ కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. టీడీపీ ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి సహకారంతో మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో శాంతిరాం కంటి ఆసుపత్రి సారథ్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం. బక్రీద్ పండుగ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ ఘటన జరగకుండా పోలీస్, రెవెన్యూ, మున్సిపల్ అధికారులు, ముస్లిం మైనార్టీ నాయకులతో శాంతి సంఘ సమావేశం. కొమరోలు మండలంలో ఇల్లు ఇల్లు తిరుగుతూ సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలకు అవగాహన కల్పిస్తున్న వైద్య శాఖ అధికారులు మరియు సిబ్బంది. శ్రీ నెమలిగుండ్ల రంగస్వామిని దర్శించుకున్న తెలుగుదేశం పార్టీ గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి ఘన స్వాగతం పలికిన ఆలయ అర్చకులు. శ్రీ నెమలిగుండ్ల రంగనాయక స్వామి ఆలయ అభివృద్ధికి సంపూర్ణంగా సహకరిస్తారని, దేవస్థానం అభివృద్ధి ప్రణాళికను పరిశీలించి పనులు ప్రారంభించేందుకు త్వరలోనే చర్యలు చేపడతానని గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి వెల్లడించారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం జేపీ చెరువు గ్రామ సమీపంలోని శ్రీ నెమలిగుండ్ల రంగనాయక స్వామి వారిని గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి దర్శించుకున్నారు. ఆలయానికి వచ్చిన ఎమ్మెల్యేకు అర్చకులు పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు. స్వామివారిని దర్శించుకున్న అనంతరం అశోక్ రెడ్డి అర్చకుల నుండి వేద ఆశీర్వచనం అందుకున్నారు. ఈవో రమేష్ ఆధ్వర్యంలో అర్చకులు స్వామివారి ప్రసాదాలు అందజేశారు. రెండవసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన అనంతరం తొలిసారిగా ఆలయానికి వచ్చిన అశోక్ రెడ్డికి జేపీ చెరువు గ్రామ టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. అనంతరం అశోక్ రెడ్డి మాట్లాడారు. ఆలయంలో చేపట్టే ప్రతి కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేయాలని ఆలయ సిబ్బందికి సూచించారు. స్వామివారి దయతోనే ఎమ్మెల్యే పదవి వచ్చిందని, భక్తులకు మెరుగైన సేవలు అందించేందుకు త్వరలో సమీక్ష నిర్వహిస్తామని తెలిపారు. అదేవిధంగా గిద్దలూరు టీడీపీ కౌన్సిలర్ బోనబోయిన చంద్రశేఖర్ యాదవ్, ఉలాపు బాలచెన్నయ్య, దత్త బాల ఈశ్వరయ్యలు గిద్దలూరు నుండి టీడీపీ శ్రేణులు పాదయాత్రగా వచ్చి మొక్కు చెల్లించుకున్నారు. ఎమ్మెల్యే వెంట రాచర్ల మండల పార్టీ అధ్యక్షులు కటికే యోగానంద్, ఎంపీటీసీ జెట్టి వెంకటేశ్వర్లు, సిద్ధం నరసింహులు, కనసాని గోపాల్, బొల్లవరం ఆదినారాయణ, తురిమెల్ల రవికుమార్, మౌలాలి యాదవ్ తదితరులు ఉన్నారు. మారిన వాతావరణం పరిస్థితుల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, తగు జాగ్రత్తలు తీసుకోవాలని, లేకుంటే మలేరియా, డెంగ్యూ లాంటి జబ్బులు వస్తాయని Komarolu medical officer doctor Chaitanya Deepak తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో వైద్య శాఖ అధికారులు, సిబ్బంది ఇల్లు ఇల్లు తిరుగుతూ సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలను అప్రమత్తంగా ఉండాలని తగు సూచన సలహాలు అందజేస్తున్నారు. వేసవికాలం నుండి వర్షాకాలానికి మారిన వాతావరణ పరిస్థితుల నేపథ్యంలో దోమలు పెరిగి ఈగలు పెరిగి వాటి ద్వారా ప్రజలకు ఆరోగ్య సమస్యలు వస్తున్న కారణంగా జిల్లా వైద్యశాఖ అధికారుల ఆదేశాల మేరకు వైద్య సిబ్బంది ఇల్లు ఇల్లు తిరుగుతున్నారు. గృహాల వద్ద డ్రమ్ములు, తొట్టి, పాత టైర్లలో నీరు నిల్వ ఉన్న వాటిని తీయించి వేస్తున్నారు. ఇందులో భాగంగా కొమరోలులోని ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్ వీధిలో మెడికల్ సూపర్వైజర్ రంగయ్య, మహిళా health supervisor Soujanya, medical assistant Srinivasulu, ANM Arnold, ASHA worker రమాదేవిపై ప్రతి ఇంటి వద్ద నిల్వ నీరు లేకుండా చూడడమే కాక నిల్వ ఉన్న నీటిని ఉలకపోసి తగు జాగ్రత్తలు తీసుకోవాలని ప్రజలకు సూచిస్తున్నారు. ఈ సందర్భంగా Komarolu medical officer doctor Chaitanya Deepak Uday news తో మాట్లాడుతూ సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశం ఉన్నందున మలేరియా, డెంగ్యూ లాంటి జబ్బులు రాకుండా ముందస్తుగా జిల్లా వైద్యశాఖ ఆదేశాల మేరకు జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు తెలిపారు. ప్రజలందరూ కూడా వారి వారి ఇళ్ల వద్ద నీరు నిల్వ లేకుండా ఉంచుకోవాలని, మీ ఇళ్ల వద్దకు వచ్చిన వైద్య సిబ్బందికి సహకరించాలని ఆయన కోరారు.
ఈ ఎండ తీవ్రత నుంచి మనకు ఉపశమనంలాగా అకాల వర్షాలు స్టార్ట్ అయ్యాయి. ఈ అకాల వర్షాల వలన ఇప్పటి వరకు వాడిన కూలర్లు ఆగిపోతాయి. సో ఆ కూలర్లో లార్వా స్టార్ట్ అవ్వడము, ఇంటి బయట ఉండే తొట్లల్లో ఇప్పటి వరకు మనం పెంచుకున్న మొక్కలు, టైర్స్, ప్రతి చోట్లల్లో ఈ వర్షానికి నిలువ ఉన్న నీరు నిలువ ఉంటుంది. సో వాటి వలన ఈ డెంగ్యూకి సంబంధించిన, మలేరియాకి సంబంధించిన దోమలు పిల్లల్ని పెడతాయి. వాటిని లార్వా అంటారు. సో అవి కంపల్సరీగా ఆ లార్వా అనేది వాటిని ప్రతి వారంలో 2 సార్లు మా సిబ్బంది మీ ఇంటికి వస్తారు. మంగళవారము, శుక్రవారము. దయచేసి వాళ్ళకి సహకరించండి. మనకు చాలా కంప్లైంట్స్ ఏంటంటే మీరు ఎందుకు వస్తున్నారు, ఎందుకమ్మా మాకేం అవసరం లేదు, మా ఇంట్లో దోమలు ఏమి లేవు అని చెప్తున్నారు. సో మా సిబ్బంది చాలా అంటే వాళ్ళు చేతనైంది వాళ్ళు చేయగలుగుతున్నారు. మీరు వాళ్ళు సహకరిస్తే మనం పూర్తిగా ఈ లార్వాని మనం నిర్మూలించి ఈ డెంగ్యూ జ్వరాల నుంచి, మలేరియా జ్వరాల నుంచి, విష జ్వరాల నుంచి మనం మనం కాపాడుకోవచ్చు. ముఖ్యంగా చేతనైతే మినరల్ వాటర్ తాగడము, లేదంటే మనం తాగే నీటిని కాచి చల్లార్చి తాగడం చాలా మంచిది. ఇంకా మనం తినే ఫుడ్ల విషయంలో కూడా ముఖ్యంగా మనము అప్పటికప్పుడు వేడివేడిగా వండుకొని తిన్న ఆహారమే తింటే మనకి ఏ అనారోగ్యానికి బారిన పడము. ఇంకా మనకి డెంగ్యూ కిట్స్, మలేరియా కిట్స్ వీళ్ళు విలేజ్ హెల్త్ క్లినిక్స్లో ఉన్న ఎంఎల్హెచ్పీల దగ్గర కూడా మనం పెట్టున్నాము. ప్రతి విలేజ్లో ఎంఎల్హెచ్పీలు ఉంటారు, వాళ్ళ సెంటర్లో అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. మీరు అక్కడికి వెళ్ళి మీరు అక్కడ నుంచి వైద్యము, మందులు, టెస్టులు మీరు అక్కడ నుంచి పొందవచ్చు. సో ఎలాంటి సహకారం కావాలన్నా మన వైద్య సిబ్బంది అందుబాటులో ఉంటారు.
ఈ నెల 17వ తేదీన జరిగే బక్రీద్ పండుగను ప్రశాంత వాతావరణంలో నిర్వహించుకోవాలని మార్కాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆవుల వెంకటేశ్వర్లు సూచించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని పోలీస్ స్టేషన్ నందు సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆవుల వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో శాంతి సంఘ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బక్రీద్ పండుగను పురస్కరించుకుని పోలీస్, రెవెన్యూ, మున్సిపల్ అధికారులతో పాటు ముస్లిం మైనార్టీ నాయకులతో పలు విషయాలపై చర్చించారు. ఈ సందర్భంగా సీఐ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ మార్కాపురం సర్కిల్ పరిధిలో ఈ నెల 15న జరుపుకోనున్న బక్రీద్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరులు ఎలాంటి గొడవలు, హింసాత్మక సంఘటనకు తావు లేకుండా శాంతియుతంగా జరుపుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ముస్లిం మత పెద్దలు, పట్టణ SI Abdul Rehman, RI Srinivasulu, municipal RI Mohan మరియు మున్సిపల్ మైనార్టీ నాయకులు పాల్గొన్నారు.
మినిమంగా ఒక 60% వెళ్తారు.
అలా ఏం లేదు సార్, ఎప్పుడైనా పోతారు కానీ తక్కువ ఎక్కువ ఏమి ఉండదు. ఎక్కువ ఒక 5 నిమిషాలు కలిసి తేడా ఉంటుంది.
ఏదన్నా ఇష్యూస్ ఉంటే మా దృష్టికి తీసుకురండి,
ఈద్గా ఖచ్చితంగా పోతారు, ఖచ్చితంగా ఖచ్చితంగా.
మేము పిలిపించి మాట్లాడతాం. కొన్ని వెసులుబాట్లు ఉన్నాయి మనకు, దాని ప్రకారం చేసుకోవాలి. అర్థమైంది కదా? చట్ట ప్రకారం అన్నీ చేస్తా ఉన్నా కూడా మనం కుదరదు, ఇంప్లిమెంట్ కూడా చేయలేము. అందుకోసం అంటే మీకు బక్రీద్ పండుగ చేసుకోవాలని దానికోసం నేను వచ్చింది.
ఓకే సార్.
మీరంతా ఎక్కడ మళ్ళీ ఎక్కడికి వెళ్తారు?
సార్, మార్కాపురంలో వీలైనంత వరకు పొట్టేళ్ళని కోసుకుంటాము టౌన్ వరకు. మీకు ఎలాంటి ఇబ్బంది మీ డిపార్ట్మెంట్కు మా నుంచి, మా మైనార్టీ నుంచి మీకు ఎలాంటి ఇబ్బంది జరగదు.
మూడు ఈద్గాలు ఉన్నాయి సార్, మూడు ఈద్గాలు ఉన్నాయి. ఒకటేమో నాగవరము, ఇక్కడ
నేను నాగులవరం చెప్పాను.
నాగలారం ఒకటి, ఇక్కడ ఖమ్మం రోడ్డు
ఖమ్మం రోడ్డు ఒకటి.
ఇది గొల్లవాడ బ్రిడ్జి దాటిన తర్వాత
ఒకటి, ఆ లాస్ట్ తల్లిగాడిపోయి 3 ఈద్గాలు ఉన్నాయి సార్. ఇంకా ఎవరి కన్వీనియంట్ వాళ్ళు అటు వెళ్ళిపోతుంటారు, ఈ ఏరియా వాళ్ళు అటు వెళ్తారు, అటు వెళ్తారు. అంటే
ఇన్వాల్వ్ చేయను కాబట్టి సార్ వాళ్ళు కూడా మున్సిపల్ కమిషనర్ గారు సంబంధించారు.
అవును సార్. లేదు సార్, మార్కాపురంలో ప్రశాంతంగా జరుగుతుంది.
జాగ్రత్త చేసుకుంటే ఎటువంటి ఇష్యూ లేకుండా.
మీకు ఇబ్బంది పెట్టము, మీకు ఇబ్బంది పెట్టము.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యా సమస్యల్ని పరిష్కరించడంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఎంపీజే రాష్ట్ర అధ్యక్షులు షేక్ అబ్దుల్ రజాక్ మండిపడ్డారు.
Movement for peace and justice రాష్ట్ర వ్యాప్తంగా విద్యా జాగృతి ఉద్యమాన్ని జూన్ 15 నుంచి జూలై 15 వరకు నిర్వహించాలని తలపెట్టింది. ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యాలయాలు మరియు విద్యాపరంగా పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తున్నందున ఈ కార్యక్రమము నిర్వహించాలని అనుకున్నాము. ఇందులో ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మైనార్టీలకు ఇస్తున్న స్కాలర్షిప్ను ఎత్తివేయడము మరియు రిజర్వేషన్లే కాకుండా అన్ని వసతులను కల్పించకుండా ఇబ్బంది పెట్టడము, విద్యాలయాల్లో వసతులు పూర్తిగా నిర్లక్ష్యం చేయడము, హాస్టల్లో పూర్తిగా మౌలిక సదుపాయాలను దూరంగా ఉంచడము, రకరకాలుగా ముఖ్యంగా ఈ మధ్య కాలంలో పెద్ద స్కామ్ జరిగింది, మనందరికీ తెలిసిన విషయము. నీట్లో ఒకే సెంటర్లో 7 మందికి 100% ఉత్తీర్ణత తేవడము పూర్తిగా కేంద్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యానికి నిదర్శనము. దీన్ని మేము మళ్ళీ మన సుప్రీంకోర్టు మాజీ జిల్లా జడ్జితోటి దీన్ని చేసి మళ్ళీ ఎగ్జామ్ జరపాలని మేము కోరుతున్నాము. అలాగే ఎన్నో రకాలుగా సమస్యలు ఉన్నాయి, విద్యాలయ సమస్యలు. ఆ సమస్యలన్నింటికీ ప్రభుత్వము, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దానికి సహాయం చేయవలసిందిగా మరియు విద్యాధికారులను పూర్తిగా దాని మీద పని చెప్పాల్సిందిగా కోరుతున్నాము.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable TV combo offer. 40 Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం 630 రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణ వాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell 9505084077.
Welcome back to news. Minority హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడం ఆనందంగా ఉందని, కంటి చూపు సమస్యతో బాధపడుతున్న వారికి కంటి చూపు అందించేందుకు చేస్తున్న ఈ శిబిరాన్ని ప్రారంభించడం ఆనందంగా ఉందని మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ప్రెస్ క్లబ్ నందు ముస్లిం మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో శాంతిరాం కంటి ఆసుపత్రి కర్నూలు వారిచే నిర్వహించిన ఉచిత కంటి వైద్య శిబిరానికి కంటి రోగులు పోటెత్తారు. మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ముఖ్య అతిథులు మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి, మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు ఫారూక్ షుబ్లీ పాల్గొని కంటి వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. కందుల విజయాన్ని కేతనం ఎగురవేసిన అనంతరం మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కంటి వైద్య శిబిరంలో పాల్గొన్న వారిని ఆప్యాయంగా పలకరిస్తూ దగ్గరుండి మరీ వైద్య శిబిరంలో వైద్య పరీక్షలు చేయించి ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలని సూచించారు. ఈ ఉచిత కంటి వైద్య శిబిరం ద్వారా దాదాపు 200 మందికి కంటి వైద్య పరీక్షలు నిర్వహించి 100 మందికి శాంతిరామ్ హాస్పిటల్ వారు కంటి ఆపరేషన్ కి తీసుకుని వెళ్లడం జరిగింది. ఈ సందర్భంగా మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు ఫారూక్ షుబ్లీ మాట్లాడుతూ కంటి చూపు లేని వారికి కంటి చూపు తెప్పించే విధంగా ఈ శిబిరాన్ని నిర్వహించడం జరిగిందని, రాష్ట్రంలో నెలకొని ఉన్న చీకట్లో తొలగిపోయి ప్రకాశవంతమైన చంద్రుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రూపంలో ఆంధ్ర రాష్ట్రానికి వెలుతురు నింపుతారని, ఆయన పాలనందు రాష్ట్రం సుభిక్షంగా సస్యశ్యామలంగా సర్వతోముఖాభివృద్ధి వైపు పయనిస్తోందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మార్కాపురం పట్టణ మైనార్టీ హక్కుల పరిరక్షణ కమిటీ అధ్యక్షులు మొగల్ జాబీర్ హుస్సేన్ బే, కమిటీ సభ్యులు తాజ్ మహబూబ్ బాషా, షాకీర్, నాజర్ వలీ, జిలానీ, సత్తార్, కబీర్, షకీల్, తౌఫీక్, రఫీ, మహమ్మద్, కరీముల్లా తదితరులు పాల్గొన్నారు.
ఈ I camp నందు కర్నూలుకు చెందినటువంటి శాంతిరామ్ హాస్పిటల్స్ ఐ హాస్పిటల్ వారి యొక్క పూర్తి సహకారంతో ఈరోజు ఇక్కడ ఒక మెగా మెడికల్ క్యాంప్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంప్ నందు ఎవరికైతే కంటికి సంబంధించినటువంటి అంశాలు ఉన్నాయో వాటిన్నింటినీ కూడాను పరీక్షించి అవసరమైతే కనుక శుక్లాలు, లేకపోతే వారికి కళ్ళజోడు అవసరమైతే కనుక కళ్ళజోడు, ఇవన్నీ కూడాను అందించేటటువంటి ఏర్పాటు ఈరోజు చేయడం జరుగుతుంది. ఈరోజు ఇది ఒక స్పష్టమైనటువంటి ఒక నిర్దేశం ఏమిటంటే, ఏదైతే చీకట్లు ఉన్నాయో రాష్ట్రంలో కూడాను తొలగిపోయాయి. అదేవిధంగా జనాలకి ఏదైతే కంటికి ఉన్నటువంటి చీకటి ఏదైతే ఉందో ఆ చీకటిని కూడాను దూరం చేస్తూ వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపాలని చెప్పేసి, ఏ రకంగా అయితే జూన్ 4, 2024న రాష్ట్రం ఏదైతే చిమ్మ చీకట్లు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడాను తొలగిపోయి ప్రకాశవంతమైనటువంటి చంద్రుడు ఏ రకంగా అయితే ఉదయించాడో అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడాను ప్రజల జీవితాల్లో సైతం కూడాను అదేవిధంగా ఉండాలని చెప్పేసి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రజా సంఘాలు, అదేవిధంగా అన్ని పొలిటికల్ పార్టీస్ కూడాను ఖచ్చితంగా ఏదైతే గౌరవనీయులు మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఏదైతే ప్రభుత్వం ఏర్పాటైందో ఈ ప్రభుత్వానికి అన్ని విధాలుగా కూడాను సహాయ సహకారాలు అందిస్తారని చెప్పేసి మీ యొక్క ఏదైతే అభినందనలు మరియు అదేవిధంగా దీవెనలు ఏదైతే ఉన్నాయో, ప్రార్థనలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడాను గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ఉండాలని చెప్పేసి ఈ రాష్ట్రం సుభిక్షంగా, సస్యశ్యామలంగా, సర్వతోముఖాభివృద్ధి వైపుకి పయనించాలని చెప్పేసి కాంక్షిస్తూ.
10వ తరగతి వరకు చదివిన ఆ తర్వాత చదువులకు వెళ్లలేకపోవడానికి 3 చక్రాల బ్యాటరీ బండి లేకపోవడమే కారణమని దాతలు సహకరించి 3 చక్రాల బ్యాటరీ బండిని అందజేయాలని సుమతి అని దివ్యాంగురాలు కోరుతోంది. ప్రకాశం జిల్లా కొమరోలు మండలం తాతిరెడ్డిపల్లి గ్రామంలో నివాసం ఉంటున్న సుమతి అనే యువతికి చిన్నతనంలోనే 2 కాళ్లకు పోలియో వచ్చి నడవలేని పరిస్థితికి వచ్చింది. అయినా నేటి సమాజానికి ధీటుగా నిలబడుతూ మైదుకూరులో 10వ తరగతి వరకు హాస్టల్లో ఉంటూ చదివింది. తర్వాత చదవడానికి లేక సొంత గ్రామమైన తాతిరెడ్డిపల్లెకు వచ్చేసింది. తను ఎక్కడికి వెళ్లాలన్నా కూడా 3 చక్రాల బండి లేదని, దానివల్లే నడవలేని పరిస్థితుల్లో ఎక్కడికి వెళ్ళలేకపోతున్నానని, తన కుటుంబం పేద కుటుంబమని, ప్రభుత్వం వారు కానీ దాతలు కానీ స్వచ్ఛంద సంస్థలు కానీ అందరూ సహకరించి 3 చక్రాల బ్యాటరీ సైకిల్ను ఏర్పాటు చేయాలని ఆమె కోరుతుంది.
నా పేరు సుమతి. నేను 10th class వరకు చదువుకున్నాను. హాస్టల్లో ఉండి చదువుకున్నాను. నాకు బ్యాటరీ సైకిల్ ఇప్పించండి. ప్రభుత్వం తరపున కానీ సంస్థ తరపున కానీ బ్యాటరీ సైకిల్ ఇప్పించండి. ఎక్కడికి వెళ్ళలేకుండా ఉన్నాను. ఆ సైకిల్ ఇప్పిస్తే కనీసం దేవుని కార్యం చూడటానికైనా వెళ్తాను. మీకు నమస్కారం. చిన్నప్పుడే నాకు పోలియో వచ్చింది. అందువలన కాళ్ళు లేకుండా పోయాయి. మీ తరపున మాకు బ్యాటరీ సైకిల్ ఇప్పించండి.
దివ్యాంగుల జీవితాల్లో వెలుగులు నింపిన దేవుడు చంద్రబాబు నాయుడని ప్రకాశం జిల్లా వికలాంగుల హక్కుల పోరాట సమితి అధ్యక్షులు గుమ్మ రాజయ్య అన్నారు. వికలాంగులకు 6,000 పెన్షన్ పెంపు చేసి బతుకు భరోసా కల్పించిన గొప్ప వ్యక్తి చంద్రబాబు నాయుడని కొనియాడారు.
ప్రభుత్వము వికలాంగుల పెన్షన్ని 3000 నుంచి 6000 రూపాయలకు పెంచడం వలన వికలాంగులు ఎవరితో పని లేకుండా తమ కాళ్ళపై తాము నిలబడి జీవనోపాధికి ఎంతో ఉపయోగంగా ఉంటుంది. అలాగే మేము వికలాంగుల హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మేము కూటమికి మద్దతిచ్చి గౌరవనీయులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వికలాంగుల పెన్షన్ని 3000 నుంచి 6000కు పెంచుతామని హామీ ఇవ్వడం, ఆ తర్వాత మేము రాష్ట్ర వ్యాప్తంగా కూటమికి మద్దతు తెలపడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారము సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మూడో సంతకంగా పెన్షన్ల మీద సంతకం చేసి వృద్ధులకు 4000 రూపాయల పెన్షను, వికలాంగులకు 6000 రూపాయల పెన్షను ఇవ్వడము చాలా సంతోషించదగ్గ విషయము.
ప్రకాశం జిల్లా కురిచేడు నుండి దోనకొండ ప్రధాన రహదారిలో మోకాళ్ల లోతు గుంతలు ఏర్పడడంతో ప్రయాణికులు తీవ్ర అసౌకర్యానికి లోనవుతున్నారు. ఈ రోడ్డును ఉన్న గోతుల్ని పూడ్చండి మహాప్రభు అంటూ ప్రజలు పాలకుల్ని అధికారులను కోరుతుంటే మూలిగే నక్క మీద తాటికాయ అన్న చందాన రోడ్డంతా గోతుల మయంతో ఉంది. గత 20 సంవత్సరాల క్రితం వేసిన రోడ్డు కావడంతో రోడ్డు అంతా పాడే గుంతలు పడి ఆటోలు, బస్సులు, కార్లు, టూ వీలర్లు, ట్రాక్టర్లు మొదలగు వాహనాల్లో వెళ్ళు ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. పలుమార్లు గర్భిణీ స్త్రీలు, రోగులు నానా తంటాలు పడుతున్నారు. ఇదిలా ఉండగా రైతులు నీళ్ల కోసం రోడ్డంతా బార్కు గోతులు చేసి పూడ్చకపోవడంతో రోడ్డున వెళ్లే వాహనదారులు ఎంతో ఇబ్బందులకు గురవుతున్నారు. కనీసం ఇప్పుడైనా సంబంధిత అధికారులు, నాయకులు స్పందించి రోడ్లకు గోతులు వేయకుండా మరియు గుంతలు పూర్తి రవాణా సౌకర్యం కల్పించాలని పలువురు స్థానికులు కోరుతున్నారు.
పోలీస్ స్టేషన్ మరియు హాస్పిటల్ వెళ్లే ప్రధాన రహదారిలో మురుగునీరు నిలవడంతో దుర్గంధం వెదజల్లుతూ ప్రజలకు ఇబ్బందికరంగా మారింది. ప్రకాశం జిల్లా దోనకొండలోని వివిపురం మరియు లాల్గల్లీ సమీపంలో ఉన్న పోలీస్ స్టేషన్ మరియు ప్రభుత్వ ఆసుపత్రి పోస్టాఫీస్కు వెళ్లే దారిలో మూల మలుపున మురుగునీటి కాల్వ నిండి మరుగు రోడ్డు మీదకి వచ్చింది. దీంతో మురుగు దుర్గంధం వెదజల్లుతూ రోడ్లపై పారుతోంది. తద్వారా అటుగా వెళ్లాలి అంటే ప్రజలు భయపడుతున్నారు. ఈ సందర్భంగా ఆ ప్రాంత వాసులు మాట్లాడుతూ పలుమార్లు పంచాయతీ వారికి తెలియజేయడం జరిగిందని, అయినప్పటికీ నీరు రోడ్లపైకి వస్తూ వాహన రాకపోకలకి మరియు నడవడానికి తీవ్ర ఇబ్బంది కలుగుతుందని చెప్పుకొచ్చారు. చర్చికి ఎదురుగా ఈ కాలువ ఉండడంతో ఆ ప్రాంత చర్చి వాసులు ఇబ్బంది పడుతున్నారు. దుర్గంధం వెదజల్లుతూ చర్చిలో కూర్చోలేని పరిస్థితి దాపురించిందని వారు తెలియజేశారు. ఏది ఏమైనా పంచాయతీ అధికారులు ఈ విషయాన్ని పట్టించుకుని కాలువ మరమ్మతులు చేయవలసిందిగా కోరారు. ప్రకాశం జిల్లా దర్శిపట్టణంలోని కురుచెడు రోడ్డులో నిర్మాణంలో ఉన్నటువంటి ఒక రేకుల షెడ్లో అనుమానాస్పద స్థితిలో వ్యక్తి మృతదేహం లభ్యమైంది. ప్రకాశం జిల్లా దర్శి మండలం చలివేంద్ర గ్రామం ఎస్సీ కాలనీకి చెందిన దారపెద్ద రాములు అనే వ్యక్తి అనుమానాస్పద స్థితిలో శవమై పడి ఉన్నాడు. మృతుడు 4-5 రోజుల క్రితమే మృతి చెందినట్లు శరీరం కుళ్లిపోయి కనిపిస్తుంది. మృతుడి బంధువులు విషయం తెలుసుకుని మృతదేహం వద్దకు చేరుకున్నారు. పోలీసులకు సమాచారం తెలుసుకుని ఘటనా స్థలాన్ని పరిశీలించి మృతి చెందిన ఉన్నాడా లేదా ఎవరైనా హత్య చేశారనే కోణంలో దర్యాప్తు చేపట్టారు పోలీసులు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఉదయ్ న్యూస్.